యొక్క ప్రాధాన్యత గురించి మాట్లాడటం జరుగుతుంది. దయచేసి ఒక్క 5 నిమిషాలు. నా పేరు Battula Ramesh Babu, పెడన, కృష్ణా జిల్లా బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి మరియు కృష్ణా జిల్లా అంబేద్కర్ జిల్లా ప్రచార కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ పురగిరి క్షత్రియ రాష్ట్ర సమన్వయకర్తని.
కుసుమహర.
కుసుమ కళ్యాణం ప్రాధాన్యత. భారతదేశంలో వివాహ వ్యవస్థకి ఎనలేని ప్రాముఖ్యత ఉంది. ఆ ప్రాముఖ్యత ఉంది కాబట్టే ఈరోజు కుసుమ హరనాథ స్వామి కళ్యాణం మనం జరిపించడం జరుగుతుంది. మానవ జీవితంలో అపురూపమైన ఘట్టం ఏదైనా ఉంది అంటే అది వివాహ మహోత్సవం. అదేవిధంగా మానవుడి జీవితంలో వివాహం ఎంత గొప్పదో, అదేవిధంగా దైవ కళ్యాణం చేయటం అనేది మానవ దేవుడి చేత సృష్టించబడ్డ మానవుడు దేవుడికే కళ్యాణం నిర్వహించడం అనేది దైవ సంకల్పం. సృష్టిలో స్త్రీ పురుషులకి ఎంతో ప్రాధాన్యత ఉంది. అలాగే కుసుమ హర్నాథు is equal ప్రేమతత్వం, ప్రేమతత్వం is equal ఐక్యత. మరి ఈర్ష, ద్వేషం, కార్పణ్యాలు, స్వార్థం ఇవేమీ ఉండకూడదు అంటే మనిషి జీవితంలో కావాల్సింది ప్రేమతత్వం. ఆ ప్రేమతత్వాన్ని ప్రబోధించిన మహనీయుడే కుసుమ హరనాథ స్వామి. మరి కళ్యాణం గురించి చెప్పవలసి వస్తే సీతారాముల వారి కళ్యాణం ప్రతి గ్రామంలో శ్రీరామనవమి రోజున సీతారాముల వారి కళ్యాణం ఎందుకు చేస్తారు? కళ్యాణం అనేది శుభ సూచకం. కళ్యాణం అనేది ఎవరైతే దేవుడు కుసుమ హరనాథ కళ్యాణం చూస్తారో, శ్రీరామనవమి రోజున సీతారాముల కళ్యాణం చూస్తారో వాళ్ళ జీవితం ధన్యం. ఇవాళ ఏం జరిగిందో మనకు తెలుసు, రేపేం జరుగుతుందో ఎవరికీ తెలియదు, ఆ దేవుడికి ఒక్కడే. అటువంటి దైవ కళ్యాణాన్ని మనం తిలకించగలుగుతున్నామంటే మరి ఇక్కడ పూజారి, ప్రధాన పూజారి గారు కళ్యాణం చేస్తూ ఒక మాట అన్నారు, జన్మ సుకృతం ఉంటేనే కానీ కుసుమ హరనాథ్ కళ్యాణం చూడటానికి మన కన్నులు అదృష్టం చేసుకోలేదని చెప్పారు. అది అక్షర సత్యం. అలాగే ఆది దంపతులు శివపార్వతులు, శివుడు పార్వతులు, మరి శివ కళ్యాణం కూడా శివరాత్రి రోజున ఎంతో భక్తి శ్రద్ధలతో ఉపవాసాలతో మరి ఆ కళ్యాణం చేయడం జరుగుతుంది. అలాగే తిరుపతి వెంకటేశ్వర స్వామి కళ్యాణం, మరి తిరుపతి వెళ్ళేవారు అక్కడ తిరుపతి మొక్కులు తీర్చుకొని ఇంటికి వచ్చిన తర్వాత శుచిగా శుభ్రంగా వెంకటేశ్వర కళ్యాణం చేస్తారు. మరి కుసుమ హరనాథ్ బాబు గురించి చెప్పాలి అంటే వసుదైక కుటుంబం. నీ కుటుంబంలో నీ తండ్రిని గౌరవించు, నీ తల్లిని గౌరవించు. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. కుసుమ హరనాథ్ తత్వంలో ఉన్నదేమిటయ్యా అంటే తల్లిదండ్రులు పూజించు, అలాగే అన్నలను గౌరవించు, తమ్ముళ్ళని గౌరవించు, వదినలు గౌరవించు, నీ రక్త సంబంధాన్ని గౌరవించు, ఇరుగు పొరుగును అందరినీ కూడా ఆధ్యాత్మిక ప్రేమలో నువ్వు గౌరవించమని చెప్తుంది. కానీ ఈ రోజు కుసుమ హరనాథ్ కళ్యాణాన్ని మనందరం చూసాం. దీని అర్థం ఏంటి, దీని పరమార్థం ఏంటి?
నీ కుటుంబంలో నీ కుటుంబ సభ్యులందరినీ కూడా ఒకడు ఎక్కువ, ఒకడు తక్కువ, ఒకడు తోపు, ఒకడు తోపు కాదు, ఒకడు జీవితంలో సక్సెస్ అయ్యాడు, ఒకడు సక్సెస్ కాలేదు, భేద తారతమ్యాలు లేకుండా కుటుంబంలో ఉన్న సభ్యులందరినీ ప్రేమతో ప్రేమించగలిగినప్పుడు నువ్వు కుసుమ హర్నాథ్ యొక్క తత్వాన్ని నువ్వు నరనరాల్లో జీర్ణించుకున్న వాడి అవుతావు. రాధాకృష్ణులు కదలేనమ్మా, వారు ఎన్నడూ ఆలు మగలు కాలేదమ్మా. మీకు మైండ్ బ్లాక్ అయ్యే విషయం చెప్తాను. రాధాకృష్ణుల బంధం అపురూపం, వర్ణించడానికి సఖ్యము కాదు, కానీ భార్యాభర్తలు కాలేదు. అందుకనే బ్రహ్మ కుసుమ హర్నాథుగా మరలా పుట్టించి రాధాకృష్ణుల కళ్యాణం వైభవంగా జరుగుతుంది. సారీ, నేను ఒక విషయం చెప్తా మర్చిపోయాను. కృష్ణా జిల్లా మచిలీపట్నం మండలం చిట్టిపాలెం గ్రామస్తులు కుసుమ హర్నాథ కళ్యాణం రాధాకృష్ణ కళ్యాణం రంగరంగ వైభవంగా జరిపించారు. మరి రాధ కృష్ణుని పొందటానికి ఆమె పడ్డ బాధలు నేను వేరే విధంగా చెప్పడం లేదు. ఒక కన్న తల్లి తన బిడ్డని మరి జాతరలో కానీ తీర్థయాత్రలో కానీ పోగొట్టుకుంటే ఆ బిడ్డ దొరికేంత వరకు ఎంత తపన పడుతుందో, రాధ నర నరాల్లో కృష్ణతత్వాన్ని జీర్ణించుకొని కళ్యాణ వైభవం పొందలేకపోయింది. అలాగే కృష్ణుడు ఎన్నో బాధలు అనుభవించి జీవితాన్ని సాధించాడు. ఆ యొక్క కృష్ణతత్వాన్ని అందరికీ తెలియజేయాలని మరలా జన్మలో కుసుమ హర్నాథుగా మరి పుట్టి రాధగా కుసుమమ్మ అవతారం ఎత్తి ఈ రోజు ప్రతి భారతదేశంలో అన్ని చోట్ల కూడా ఉత్తర భారతదేశంలోను దక్షిణ భారతదేశంలోను కుసుమ హర్నాథ్ యొక్క కళ్యాణాలు జరుగుతున్నాయి. ఇక గోపికల విషయంలోకి వస్తే నేను చెప్తాను. మరి గోపికల విషయం కూడా ఇక్కడ ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, శ్రీకృష్ణుడు 10,000 మంది గోపికలు అని కొంతమంది మనోభావాలు దెబ్బతినేటట్టు మాట్లాడే వ్యక్తులు ఉన్నారు. వారికి సమాధానం ఇదే. రామాయణంలో రావణాసురుడు సంహరించేటప్పుడు ఈ వానరులందరూ మరి అయోధ్యకు రాముడు వెళ్తున్నప్పుడు, రామా నీతో చేసిన ప్రేమతో నీతో ఉన్న అనుబంధంతో మేము ఈ అడవిలో ఉండలేము, మేము కూడా అయోధ్య వస్తామంటే రాముడు వారించాడు. రామరాజ్యం ప్రజాపాలన, ప్రజాపాలన is equal రామరాజ్యం. మీరు వానరులు, అడవిలో మాత్రమే కంద ఫలాలు భుజిస్తూ మీ జీవితం సాధించాలి అంటే ఆ వానరులు వినరు మాట. అప్పుడు చెప్తాడు, అయ్యా శ్రీ ఆంజనేయ, వానరులారా మళ్ళీ జన్మంటూ ఉంటే నేను శ్రీకృష్ణ భగవానుడిగా పుడతాను. నేను పుట్టినప్పుడు మీరు సప్తఋషులుగా గోపికలుగా అవతారం ఎత్తి నాలో కైవల్యం చెందుతారని చెప్పడం వల్లే ఆ గోపికలు, 10,000 మంది గోపికలు. మరి నేను ఫైనల్గా ఒక మాట చెప్పి ముగిస్తాను. మరి కుసుమ హరనాథ జన్మ చరిత అటు చరితాత్మకం ఎందుకయింది అంటే కారణం ఒకటే. ఎందుకంటే ఆ శ్రీకృష్ణుడు ఏదైతే కృష్ణతత్వం బోధించలేకపోయాడో, కృష్ణుడు వైవాహిక జీవితంలో కొన్ని అవరోధాలు ఉన్నాయో అవన్నీ కూడా కుసుమ హరనాథ్ జన్మతో చరితార్థకమైంది, పరిపూర్ణమైంది. నాకు ఈ అవకాశం కల్పించిన చిట్టిపాలెం కుసుమ హరనాథ కళ్యాణ కమిటీ యూత్కి మరియు ఇక్కడ సభ్యులకి, భక్తులకి అందరికీ నమస్కారాలు. అదేవిధంగా ఈ మరి అన్నారాధన నిర్వహిస్తున్న యూత్ అందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. మీ అందరికీ కూడా మనస వాచ కర్మణ శిరస్సు వంచి కుసుమ హరనాథ్ బాబాకి నమస్కరిస్తూ మీ అందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. మరొకసారి నా పరిచయం, నా పేరు Battula Ramesh Babu, కృష్ణా జిల్లా బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి, కృష్ణా జిల్లా భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జిల్లా ప్రచార కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ పొరిగిరి క్షత్రియ పెరికకుల రాష్ట్ర సమన్వయకర్తని. మీ అందరికీ మరొకసారి అభినందనలు తెలియజేస్తూ కుసుమ హరనాథ్ బాబా గారికి శిరస్సు వంచి మనసా వాచ కర్మణ నమస్కరిస్తున్నాను. నాకు ఈ అవకాశం కల్పించిన దేవాలయ కమిటీ సభ్యులందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను.